Is ready to leave from platform number 1. We wish you a comfortable, happy and safe journey. ప్రయాణికులకు విజ్ఞప్తి, ట్రైన్ నెంబర్ 5 ధాన్ వెళ్ళవలసిన ప్యాసింజర్ 1వ నెంబర్ కోరుకుంటున్నాము. యాత్రిక
కామారెడ్డి జిల్లాలో త్రీ ప్లేసెస్లో, కామారెడ్డి, బాన్సువాడ అండ్ ఎల్లారెడ్డి, ఈ త్రీ ప్లేసెస్లో కూడా పెద్ద ఎత్తున police foot patrolling flag march take up చేయడం జరిగింది. బాన్సువాడలో డిఎస్పీ బాన్సువాడ గారి ఆధ్వర్యంలో, ఎల్లారెడ్డిలో ఎల్లారెడ్డి డిఎస్పీ గారి ఆధ్వర్యంలో అండ్ కామారెడ్డి టౌన్ లిమిట్స్లో నేను మరియు ఏఎస్పీ గారి ఆధ్వర్యంలో ఒక పెద్ద ఎత్తున సుమారు 170 మంది సిబ్బందితోటి ఒక త్రీ రూట్స్లో మేము కవర్ చేస్తున్నాం. ఎంటైర్ టౌన్ ఏరియాలో మొత్తం మేము 9 కిలోమీటర్స్ కవర్ చేస్తున్నాము. It's a show of strength and రాబోయే బక్రీద్కి అండ్ సెక్యూరిటీ యాంగిల్లో కూడా ఈ కవాతు టేకప్ చేయడం జరిగింది. సో ప్రజలందరూ కూడా ఈ రాబోయే పండగని చాలా హ్యాపీగా కలిసిమెలిసి జరుపుకోవాలని పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి, కామారెడ్డి police and Telangana police department నుంచి మేము ఆశిస్తున్నాం. Thank you.